Welcome to A T V news. మరి ఈరోజు మనం I focus TDP ప్రోగ్రాంలో భాగంగా మరి మంత్రాలయం కాన్స్టిట్యున్సీకి సంబంధించి మరి ఇక్కడ టీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి గోతులదొడ్డి ఉలగయ్య దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మరి ఆయన దగ్గరే మనం ఉన్నాము. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి టైంలో మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
నమస్కారం అండి. ఇక్కడైతే మంత్రాలయం నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కూడా జరగలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మొన్ననే సిమెంట్ రోడ్లు అయినాయి.
ఓకే
ఉపాధి హామీ పథకంలో భాగంగా అయితేనేమి, తర్వాత పెన్షన్ రూపేణా అయితేనేమి, ఇప్పుడనే మన అసెంబ్లీ సమావేశంలో కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన ఈయన
ఓకే అంటే ఇక్కడ మెయిన్గా మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి? ఒకవేళ ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ ఎలాంటి సమస్యలు తీర్చుకుంటే బాగుంటుంది అనేది మీ ఆలోచన?
మాకు ఇక్కడనే పక్కలోనే నది ప్రవహిస్తుంది.
ఓకే
మాకు తాగునీటి సమస్య, సాగునీటి సమస్య ఉంది.
okay
ఎందుకంటే పక్కలో నది పోతే కూడా మాకు సాగునీటి సమస్య చాలా పెద్ద ఇబ్బందిగా ఉంది. ఇక్కడ వలసలు ఎక్కువగా పోతున్నారు జనాలు.
okay ఓకే
దాన్ని అరికట్టాలంటే మన నది నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ఎక్కువ చేయాలి.
okay
ఇంతకుముందే చంద్రబాబు నాయుడు ఒకటి మన వల్లూరు దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అయింది. అది గత ప్రభుత్వంలో స్టాప్ అయిపోయింది.
okay
తర్వాత చట్నీపల్లి దగ్గర ఒకటి అయిపోయింది. మూడు లిఫ్ట్ ఇరిగేషన్లు అయినా కూడా ఆగిపోయినాయి.
okay
అవి ఇప్పుడు పని చేయటం లేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి అవి కొనసాగిస్తారని మేము నమ్మకంతో ఉన్నాము.
తీసుకెళ్ళరా ఈ ఈ సమస్యని తీసుకెళ్ళరా హైకమాండ్కి తీసుకెళ్ళారా?
చంద్రబాబు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్ళాము, వెంటనే చేస్తామని ఆయన కూడా ప్రాజెక్టుల మీద చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, తప్పకుండా చేస్తారు.
రైట్, ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు.
అవును,
ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కుప్పకూలిందని కూడా మనకు తెలుసు ఒక రకంగా. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను చూసి కొనసాగిస్తామంటుంది. మరి గ్రామ స్థాయిలో వాలంటీర్ పనితనం మీరు నియోజకవర్గ స్థాయిలో కూడా చూశారు. మరి వాలంటీర్ అవసరం అంటారా?
మా మాకైతే అవసరం లేదని అనుకుంటాం.
ఓకే.
వాలంటరీ వ్యవస్థ వలన పెద్ద దెబ్బ అయింది. ఎందుకంటే ఎవరు ప్రభుత్వం వస్తే వాళ్ళకే, వాళ్ళ అనుకూలం ఉన్న వాళ్ళకే పథకాలు చేయడము, కొన్ని చేయలేకోకుండా ఉండడము, చాలా ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
కాబట్టి వ్యవస్థ లేకోకుండా ఉండడమే మేలు ఓ రకంగా ఒపీనియన్, నా వ్యక్తిగత ఒపీనియన్.
మీ ఒపీనియన్, వ్యక్తిగత ఒపీనియన్.
అవును.
ఓకే. ఓకే. ఇప్పుడు
ఇప్పుడు ఇంతకుముందు గత ప్రభుత్వంలోన ఈ వాలంటరీ వ్యవస్థ వలన ఏమైందంటే ప్రభుత్వ నిధులు దుర్వినియోగమైనాయి, వాళ్ళ జీతాలకే సరిపోయినాయి. ఒక్కొక్క సచివాలయంలో ఎంతమంది అండి ఉద్యోగాలు, వాళ్ళ అవసరం అంటారా? ఒక్కరు చేసే పనికి పది పదహైదు మంది ఒక్కొక్క సచివాలయంలో, వాళ్ళ అవసరం లేదు.
ఓకే.
ఒక పోలీసు అంటారు, ఒక సర్వేయర్ అంటారు, ఒక పంచాయతీ పంచాయతీ సెక్రటరీ ఉండాల్సిందే, అది తప్పదు. అన్ని వ్యవస్థలను తెచ్చిపెట్టాడు, వాళ్ళకి పని లేదు, ఏం లేదు, వాళ్ళకి జూ జీతాలు ఊకనే ఇవ్వాల్సి వస్తుంది కదా.
ఓకే. రైట్.
ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అవుతుంది. ఆ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం అవటంలో ప్రజల మీద భారం ఎక్కువ అవుతుంది. అది మంచిది కాదని మా ఆలోచన.
మీ ఆలోచన. Okay, right. Okay. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి మూడు ఈ ఐదేళ్ల పాలనలో ఈయన పూర్తి చేయగలడు అనే నమ్మకం మీకుందా?
తప్పకుండా చేస్తారండి. ఎందుకని అని చెప్పండి, మాకు పైన సెంట్రల్ గవర్నమెంటు, మేము కూటమిలో భాగస్వాములము, అక్కడ సహాయం అందుతుంది.
ఓకే.
ఇక్కడ ఈయన చేసే, జగన్ చేసే నిర్వాకం నిర్వాహకం వల్ల నష్టపోయినాం రాష్ట్ర ప్రభుత్వం.
Right.
దాన్ని భర్తీ చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహాయం తప్పనిసరి.
Okay.
కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేస్తుందని మేము అనుకుంటాం. ఎందుకంటే మా సపోర్టు వాళ్ళకి అవసరం కూడా, వాళ్ళ సహాయం మాకు అవసరం.
Okay. Okay. రైట్.
తప్పకుండా ఇవన్నీ ప్రాజెక్టులు కానీ, అమరావతి కానీ ఇవన్నీ తప్పకుండా పూర్తి అవుతాయి.
Right. Okay. Shri Konidela Pawan Kalyan గురించి మాట్లాడదలుచుకుంటే, జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులైన, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక సీనియర్ టీడీపీ లీడర్గా మరి ఉలిగయ్య మాటల్లో ఏం మాట్లాడతారు?
ఆయన కొద్దిగా మాట స్పీడ్గా మాట్లాడతాడు జనాల్లో.
ఓకే.
ఆయన ఆలోచన ఆయనది.
ఓకే.
ఆయన కూడా మనము కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆయన కూడా గౌరవించాల్సిందే తప్పదు.
ఓకే.
ఆయన మేము విమర్శించే స్థితి లేదు మాకు, మా స్థాయి అది.
Right. Okay.
ఆయన తప్పకుండా ఆయన ఏదంటే ముక్కుసూటిగా మాట్లాడే మనిషి, కొద్దిమందికి రుచించదు.
Okay. Right.
ఓకే ఓకే మీ నియోజకవర్గం మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ చాలా గట్టిగా అంటే గోతుల్లో ఉలిగే కావచ్చు, బస్సుల్లో ఈరన్న కావచ్చు, పల్లపాటి రామరెడ్డి కావచ్చు, కోసి ముత్తిరెడ్డి కావచ్చు, వీళ్ళు అంతా కలిసి అప్పుడు హైకమాండ్కి మీకు టికెట్ కావాలని చెప్పి అడిగినారు. అయితే లాస్ట్లో పరిణామం వేరే చోటు చేసుకుంది. మరి ఆశపడిన వ్యక్తులకు రాలేదు, ఇంకో పర్సన్కి రాలేదు. మధ్యలో మరి రాఘవేందర్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. మరి ఆయన ఓడిపోవటం కూడా జరిగింది ఇక్కడ. మరి దీనికి మెయిన్ రీజన్ ఏమంటారు?
దీంట్లో కొన్ని తప్పులు కూడా జరిగినాయి.
ఓకే.
ఇప్పుడు పార్టీలో అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీలో ఉండే వాళ్ళకి టికెట్ ఇవ్వాలి. అది మాకు ఒక రకంగా తప్పుడు నిర్ణయం అని రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వడం వల్ల కూడా.
ఓకే.
ఎందుకంటే మూడు మూడు పార్టీలు మారి వచ్చినారు కదా. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, పార్టీలో పనిచేశారు కదా, పార్టీలో ఉంటూ పనిచేసిన వాళ్ళకి ఇవ్వలేకోకుండా డబ్బు ఉండదని డబ్బే ప్రామాణికం అనుకుంటే చాలామంది ఉండరు, వందల కోట్లు వేల కోట్లు ఉండాలి.
ఓకే.
అది కాదు కదా.
ఓకే.
ఆయనకి ఇవ్వడం వల్ల కొద్దిగా నష్టం జరిగింది అనేది వాస్తవం.
ఓకే. ఆయనకి టికెట్ కేటాయించడం వల్లే నష్టం జరిగిందంటారా?
నష్టం జరిగింది, ఇది వాస్తవం.
ఓకే. అంటే మెయిన్గా ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఉలిగై పేరు బాగా గట్టిగా వినిపించింది. బీసీ వాల్మీకి కమ్యూనిటీకి సంబంధించి ఉలిగై పేరు కూడా ఈ నియోజకవర్గంలో బాగా వినిపిస్తుంది కూడా. ఒకవేళ ఉలిగైకి ఇచ్చితే గెలిచేవాళ్ళ?
అని మీరు చెప్పాలా, నేను ఎట్లా చెప్తాను? ఉలిగైకి ఇస్తారో గెలుస్తాడో ఓడిపోతాడో అనేది మీరు చెప్పాలా? నేను నా డప్ప కొట్టుకుంటే ఇంకా నాకేం బాగుంటుంది చెప్పండి.
అంతే అంటారా?
లోకేష్ గారు చెప్పారు నాకు, టికెట్ ఇస్తాను పోండి చేసుకోండి వర్క్ చేసుకోమన్నాను. తర్వాత మా ఏ విధంగా మారిందో ఏం జరిగిందో మనకు తెలియదు.
రైట్. అంటే మీరు కూడా నియోజకవర్గంలో టికెట్ రాఘవేందర్ రెడ్డికి కేటాయించినప్పుడు ఉలిగై కూడా స్వాగతించారు.
తర్వాత తప్పదు, పార్టీ హైకమాండ్ నిర్ణయం మేము స్వాగతించాల్సిందే. ఎవరికి ఇచ్చినా కూడా, నా ప్రత్యర్థికి ఇచ్చినా కూడా నేను చేశాను. బాలనాగిరెడ్డికి ఇచ్చారు చేశాను, తిక్కారెడ్డికి ఇచ్చారు చేశాను. తిక్కారెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చాడు. కాంగ్రెస్ నుంచి వచ్చి మొన్న ఓడిపోయేదానికి ప్రధాన కారణం తిక్కారెడ్డిని. వైఎస్ఆర్సీపీ చేశాడు ఆయన వర్గం మొత్తం. కానీ ఆయన జిల్లా అధ్యక్షుడు చేశారు. జిల్లా అధ్యక్షుడు చేసి ఇప్పుడు కూడా చెడుపు చెడుపుతున్నాడు.
ఓకే.
మంత్రాలయం నియోజకవర్గాన్ని గ్రూపులుగా విభజించి ఆయన వర్గం అంటే అంటాడు. తెలుగుదేశంలో వర్గాలు చేస్తే ఎవరు గెలుస్తారండి?
ఓకే ఓకే. ఇప్పుడు మరి నియోజకవర్గానికి సంబంధించి మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి హైకమాండ్ కూడా ఇన్ఛార్జిని కేటాయించిన దాంట్లో చాలా రసవత్తరంగా కొనసాగుతుంది.
అవును,
మరి దీంట్లో మీ పేరు కూడా కొనసాగుతుంది. మరి ఇక్కడ తిక్కారెడ్డి గారు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. నియోజకవర్గానికి టికెట్ ఇచ్చినటువంటి రాఘవేందర్ రెడ్డి గారు కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. మరి మీ పేరు కూడా దీంట్లో వినిపిస్తుంది.
మేమైతే సురేష్ నాయుడు మా అబ్బాయి, నేను రాఘవేంద్ర రెడ్డి గారికే ఇవ్వాలని చెప్పాను. ఆయన ఇప్పుడు ఓడిపోయాడు. ఓడిపోయి నష్టం జరిగింది. ఆయన నష్టం జరిగితే ఆయన తీసేయడం వల్ల కొంత నష్టమే జరుగుతుందని పార్టీ ఉద్దేశంతో ఆయనకే ఇవ్వాలని. తిక్కారెడ్డికి ఇచ్చే ప్రశ్న ప్రశ్నే లేదండి. రెండుసార్లు ఇచ్చారు, రెండుసార్లు ఓడిపోయారు. మూడవసారి ఆయనకే ఇస్తే వాళ్ళకే ఇస్తే ఇంకా ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు వచ్చి పార్టీలో ఎవరు లేరు, నాయకులు ఉండరు కదా. ఒకవేళ రాఘవేంద్ర రెడ్డి కాదనే పరిస్థితుల్లో ఒకవేళ ఇస్తే, ఒకవేళ అవకాశం వచ్చిందంటే మేము కూడా సిద్ధంగా ఉండాలి.
రైట్ రైట్ ఓకే, మరి ఇది ఐటీడీపీ ఫోకస్ సర్వేలో భాగంగా మరి మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ టీడీపీ లీడర్, సీనియర్ లీడర్ అయినటువంటి మరి ఆయన కూడా ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ కోసం చాలా గట్టి ప్రయత్నాలు చేశారు మరి గోతులదొడ్డి ఉలిగయ్య గారు. మరి ఆయనతోనే మనం ఈరోజు మన ప్రోగ్రాం. మరి కెమెరామ్యాన్ మాధవయ్యతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు స్టూడియో.